breaking news, Mahabubabad జిల్లాలో హెల్త్ supervisor parthasarathy హత్య కేసు ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. మొదట అనుమానాస్పదంగా కనిపించిన ఈ ఘటన వెనుక అసలైన కథ ఇప్పుడు బయటపడింది. తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించినట్లు పోలీసులు వెల్లడించడంతో కేసులో పెద్ద ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. మరిన్ని వివరాలను మా ప్రతినిధి ప్రవీణ్ ఇప్పుడు లైవ్ లో ఉండి అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ఈ కేసులో అసలు నిజాలేంటి? పోలీసుల దర్యాప్తులో ఏం బయటపడింది?
మౌనిక, ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాల వల్ల ఇక్కడ భర్తలు చాలా వరకు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా ఇటు మహబూబాబాద్ జిల్లాలోని ఈ ఘటన ప్రస్తుతం జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒక అక్రమ సంబంధం నేపథ్యంలో ఇక్కడ భర్త పార్థసారథి దారుణ హత్యకు గురైన సంగతి ఇప్పటికే అందరూ సోషల్ మీడియా వేదికగా తెలిసిన సంగతి. అయితే ఈ ఘాతుకానికి పాల్పడిన వారు ఎవరు అని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న సంచలనానికి తెరపడిందని చెప్పొచ్చు. ఒక అక్రమ సంబంధ నేపథ్యంలోనే తన భార్యనే అతని పార్థసారథిని హత్య చేయించిందని పోలీసుల విచారణలో ఇక్కడ పూర్తిగా తెలిసిందని ప్రచారం కూడా వస్తుంది. అంటే ముఖ్యంగా అంటే
అసలు హత్యలో భార్య పాత్ర ఏమిటి? భార్య స్వప్న పాత్ర ఏమిటి?
గత కొద్ది కాలంగా ఈ స్వప్న అనే మహిళ మరియు ఆమె ప్రియుడు విద్యాసాగర్ గత కొద్ది రోజుల నుంచి అక్రమ సంబంధం ఉన్నట్లు ఇక్కడ పోలీసుల దర్యాప్తులో తేలుకుంది. అయితే వాళ్ళ రిలేషన్షిప్ కు అడ్డుగా ఉన్నందుకే అతన్ని హతమార్చాలని వీళ్ళు ప్రయత్నించినట్లు అక్కడ విచారణలో కూడా తెలిసింది. అంటే ఇక్కడ హత్యకు గాను
ఇది ప్రియుడితో కలిసే ప్లాన్ చేసిన పన్నాగమా?
ఖచ్చితంగా ఇక్కడ ప్రియుడితో కలిసి అతన్ని హతమార్చాలని, అంటే వీళ్ళ రిలేషన్స్ కు అడ్డుగా వస్తున్నాడు, ఒకవేళ అతన్ని హతమార్స్తే మన ఇద్దరం ఎంచాక హాయిగా ఉండొచ్చు అనే ఒక ఆలోచనతోనే 5 లక్షల సుపారీ ఇచ్చి మరి అతన్ని అడ్డు తొలగించుకునేందుకు ప్రయత్నించారు మౌనిక.
ఇప్పటి వరకు ఎవరెవరు అరెస్ట్ అయ్యారు ప్రవీణ్?
ఇప్పటి వరకు అంటే పూర్తి సమాచారం ప్రకారం ఆమె వాళ్ళిద్దరినైతే అదుపులోకి పోలీసులు తీసుకోవడం జరిగింది. సో ఇంకా పూర్తి విచారణ కూడా పోలీసులు జరుపుతున్నారు. ఇంకా ఏ కోణంలో హత్య చేశారు, కేవలం ఒక ఓన్లీ అక్రమ సంబంధమేనా, ఇంకేమైనా విషయాలు ఉన్నాయనే విషయంపై కూడా పోలీసులు ఇక విచారణ జరిపే పరిస్థితి కనిపిస్తుంది మౌనిక.
బాధిత కుటుంబ సభ్యులు ఎలా డిమాండ్లు చేస్తున్నారు?
ఖచ్చితంగా, ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మనం చూసాం, నిన్న రీసెంట్ గా అమీన్పూర్ లో కూడా ఇటువంటి ఘటన చోటు చేసుకుంది. అంటే ఒక అక్రమ సంబంధ నేపథ్యంలో ముగ్గురు పిల్లలను చంపి తన భర్తను కూడా హతమార్చాలనుకుంటే త్రుటిలో తన భర్త తప్పించుకునే పరిస్థితి ఏర్పడ్డది. సో ఇలాంటి ఘటన ఈ మధ్య కాలంలో 4-5 ఘటనలు పునరావృతం అయ్యాయి. ఖచ్చితంగా అంటే ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి, ఆమెను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని బాధితుల తల్లిదండ్రులు చెప్పడం జరిగింది మౌనిక.
రైట్ ప్రవీణ్, ఈ కేసులో నిజాలు బయటపడటంతో మానవ సంబంధాలపై ప్రజల్లో భయానక భావనలు కలుగుతున్నాయి. ప్రేమ పేరుతో ఈ విధంగా కుట్రలు పనడం అంటేనే దిగ్భ్రాంతికరంగా ఉంది. మరిన్ని వివరాల కొరకు చూస్తూనే ఉండండి kaizer news Telugu.